హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బండపల్లి స్టాలిన్ విరచిత అంశంగా డిజిటల్ లిటరసీ ఇండియా అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. డిజిటల్ లిటరసీ ఇండియా, ఇక వినండి. డిజిటల్ ఇండియా ఇంకెంత దూరం? గ్రామాల్లో ఇంటర్నెట్, సాంకేతిక ఉపకరణాల లభ్యత, శిక్షణ అంతగా లేకపోవటంతో దేశంలో డిజిటల్ అక్షరాస్యత పెద్దగా పెరగట్లేదు. ఉన్న చోట నుంచే ఎన్నో సేవలను పొందే వీలున్నా ఆన్లైన్ వినియోగం పట్ల సరైన అవగాహన లేక చాలామంది ఈ సేవా కేంద్రాలు, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. నిరక్షరాస్యతకు తోడు స్థానిక భాషల్లో టెక్నాలజీ లేకపోవడము ఇందుకు కారణమవుతుంది. అసలు పరిశీలిస్తే డిజిటల్ అక్షరాస్యత అంటే ఇంటర్నెట్కు అనుసంధానమైన సెల్ ఫోన్లు, కంప్యూటర్ల వంటి ఉపకరణాలను నిత్య జీవితంలో సమర్థంగా వినియోగించటం. వృద్ధి చెందుతున్న దేశ ఆర్థికంలో ప్రజల భాగస్వామ్యం పెరగాలంటే ప్రతి ఒక్కరికి డిజిటల్ అక్షరాస్యత అత్యవసరం. అధునాతన సాంకేతిక ఉపకరణాలు అందుబాటులోకి వస్తున్నా వాటిపై ఎక్కువ మందికి పట్టులేక సరైన ఫలితాలు రావట్లేదు. పైగా నష్టాలు చోటు చేసుకుంటున్నాయి. నాస్కామ్ నివేదిక ప్రకారం 2023లో భారత స్థూల డిజిటల్ అక్షరాస్యత రేటు 37%. ఈ ఏడాది చివరి నాటికి అది 43%కి చేరుకుంటుందని అంచనా. గ్రామీణులు, మహిళలు, ఆర్థికంగా వెనుకబడిన వారిలో ఈ విద్య ఇది చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ప్రతి కుటుంబంలో కనీసం ఒక్కరైనా సెల్ ఫోన్, కంప్యూటర్ను ఉపయోగించగలిగేలా అవగాహన కల్పించటమే లక్ష్యంగా కేంద్రం 2014 నేషనల్ డిజిటల్ లిటరసీ మిషన్, అదే NDLM అనే దాన్ని చేపట్టింది.
కోట్ల మందికి డిజిటల్ విద్యాగంధం అందించాల్సిన ఈ పథకం అంతగా ప్రభావం చూపట్లేదు. పైగా దీని అమల్లో అన్ని రాష్ట్రాల్లోనూ ఒకే పద్ధతిని అవలంబించటం వల్ల ఆర్థికంగా, అక్షరాస్యత పరంగా వెనుకబడిన రాష్ట్రాలు అందిపుచ్చుకోలేకపోతున్నాయి. చాలామంది విద్యావంతులు సైతం డిజిటల్ సేవలను పొందలేకపోతున్నారనే విషయాన్ని ప్రభుత్వాలు గుర్తించట్లేదు. దేశంలో 77% మంది చేతుల్లో సెల్ ఫోన్లు ఉంటే 56% మంది నిత్యం ఇంటర్నెట్తో అనుసంధానమై ఉంటున్నారు. అయితే వారిలో యథాలాపంగా వీడియోలు, పోస్టులు చూసేవారే ఎక్కువ. సొంతంగా కంటెంట్ సృష్టించేవారు, సందేశాలు రాసేవారు చాలా తక్కువ మంది. కేంద్ర హోంశాఖ రాజ్యసభకు అందించిన వివరాల ప్రకారం దేశంలో 2021 నుంచి 2024 సంవత్సరాల మధ్య సైబర్ నేరాలు ఏకంగా 400% పెరిగాయి. ఇందుకు ప్రధాన కారణం డిజిటల్ ఉపకరణాల వినియోగం పట్ల ప్రజలకు సరైన అవగాహన లేకపోవడమే. కోవిడ్ అనంతరం ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల సేవలు చాలా మటుకు డిజిటల్ విధానంలోకి మారిపోయాయి. కానీ వాటి గురించి తెలియక ఎంతోమంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. వ్యక్తిగత గోప్యతకు భంగం కలగటంతో పాటు ఆర్థిక మోసాలకు గురవుతున్నారు. డిజిటల్ సాక్షరతపై 4 ఏళ్ల క్రితం 120 దేశాల్లో చేపట్టిన సర్వేలో భారత్ 73వ స్థానంలో నిలిచింది. సింగపూర్, దక్షిణ కొరియా, జపాన్ వంటి దేశాలతో పోలిస్తే మన దగ్గర డిజిటల్ వసతులు చాలా తక్కువ. 5G network దాని విస్తరణ కూడా చాలా వెనుకంజలో ఉంది. ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరత అభియాన్ దాని ద్వారా సాంకేతిక శిక్షణ ఇస్తున్నా అంతగా ప్రజల్లోకి వెళ్ళలేదు. నిపుణుల కొరతకు తోడు గ్రామాలకు వెళ్ళి శిక్షణ ఇవ్వడానికి ఎవరూ పెద్దగా ఆసక్తి చూపట్లేదు. పైగా టెక్ సంస్థలను ఇందులో భాగస్వామ్యం చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. డిజిటల్ తెలంగాణ, డిజిటల్ ఇండియా AP ఈ కార్యక్రమాలు తెలుగు రాష్ట్రాల్లో ఈ అక్షరాస్యత దాన్ని కాస్త మెరుగుపరిచాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం అటువంటి చోట్ల డిజిటల్ సాంకేతికత ముందంజలో ఉంది. ఆదిలాబాద్, మహబూబ్ నగర్, విజయనగరం వంటి జిల్లాల్లో డిజిటల్ అక్షరాస్యత పెంపునకు మరింత కృషి జరగాల్సి ఉంది. ఈ విషయంలో కేరళ విధానాలు అన్ని రాష్ట్రాలకు అనుసరణీయం. కేరళలో ప్రభుత్వం ఇంటర్నెట్ సదుపాయం లేని ప్రాంతాల్లోనూ ఆన్లైన్లో శిక్షణ ఇప్పించడం ద్వారా ఇటీవలే 100% డిజిటల్ లిటరసీ సాధించింది. డీజీ కేరళ పథకం కింద అక్కడి స్వయం పాలన బృందాలు NSG వాళ్ళు 21 లక్షల మందికి తర్ఫీదు ఇచ్చాయి. ముందుగా సర్వే చేపట్టి సాంకేతిక పరికరాలను వాడటం తెలియని గృహిణులు, కూలీలు, వృద్ధులు, అంగన్వాడీ కార్యకర్తలు అటువంటి వారందరి వివరాలను సేకరించారు. తరువాత వారికి తమ పని ప్రదేశాల్లోనే రోజు గంటసేపు అవగాహన కల్పించేవారు. శిక్షణ పూర్తయ్యాక ఉపకరణాల వినియోగంలో 98% మంది పట్టు సాధించినట్లు పరిశీలనలో వెల్లడైంది. కొంతమందికి రెండోసారి కూడా శిక్షణ ఇచ్చారు. ఈ మొత్తం క్రతువులో NSS వాలంటీర్లు, కేరళ లిటరసీ మిషన్ ప్రేరకులు, అక్షరాస్యత మండలి సభ్యులు, యువజన సంఘాలు, టెక్ కంపెనీలు భాగస్వామ్యం కావడం విశేషం. దేశంలో డిజిటల్ అక్షరాస్యత సాధనకు డిజిటల్ ఎంపవర్మెంట్ ఫౌండేషన్ వంటి సంస్థల ద్వారా కృషి జరుగుతుంది. అయితే ఇంటర్నెట్ను వినియోగించడం ఎలాగో చెప్పి సరిపెట్టేయకుండా సైబర్ మోసాలు జరుగుతున్న తీరు, ఆన్లైన్లో భద్రంగా ఉండటం ఎలాగా అన్నది వివరించటం అనేది ముఖ్యం. అన్ని రాష్ట్రాలు పాఠశాల స్థాయిలోనే డిజిటల్ సాక్షరతను తప్పనిసరి పాఠ్యాంశంగా చేర్చాలి. సురక్షిత పద్ధతుల్లో ఇంటర్నెట్ వాడకం, ఈమెయిల్స్ పంపటం, ఆన్లైన్ లావాదేవీల నిర్వహణ అలాంటి వాటిపై అవగాహన కల్పించాలి. ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరత అభియాన్ అటువంటి కార్యక్రమాలను మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మరోవైపు భారత్ నెట్ పథకం, దాని ద్వారా పల్లెపట్టుల్లో ఇంటర్నెట్ సౌకర్యాలను విస్తరించాలి. మహిళా స్వయం సహాయక బృందాల భాగస్వామ్యంతో గ్రామీణ మహిళల్లో డిజిటల్ లిటరసీని గణనీయంగా పెంచే అవకాశం ఉంది. విద్యార్థులు, యువత తమ కుటుంబ సభ్యులందరికీ డిజిటల్ లిటరసీపై అవగాహన పెంచాలి. ప్రభుత్వ, ప్రైవేటు, స్వచ్ఛంద సంస్థలు ప్రజల భాగస్వామ్యంతో ఈ యజ్ఞాన్ని ముందుకు తీసుకెళ్తేనే డిజిటల్ ఇండియా సాకారం సుసాధ్యమవుతుంది అంటూ బండపల్లి స్టాలిన్ వారి విరచిత అంశంగా డిజిటల్ లిటరసీ ఇండియా అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.